కాంచీలో ఉండేటువంటి సుందరబాబు పెరుమాళ్ కూడా చేసుకోవచ్చు కదమ్మా. అనంతమైన శ్రీరంగనాథులే కావాలి, రంగనాథులు వాడికి వెళ్ళిపోవాలి. ఎందుకోసం వచ్చింది? స్వామి కోసం వచ్చింది, చెప్పడానికి వచ్చింది, చూపించడానికి అన్నీ అయిపోయినాయి. ఆయన స్వామి వారి ఐక్యం కావాలి, నాకు ఇంకేమవుతుంది. అప్పుడు ఈ వృత్తాంతంలో కలిగింది ఆ రంగనాథులతో తనకు వివాహం అయినట్టుగా అమ్మవారికి కలబడింది. పడినందుకే ఈ 108 గంగారముల ప్రసాదం సమర్పిస్తా అని చెప్పేసి స్వామిని వేడుకున్నది. వేడుకున్నది కానీ అమ్మవారు చెల్లించలే. ఇక్కడ చూడండి ఎవరు చెల్లించిండ్రు? కోయిల్ అన్నా అని ఇందాక మనం చెప్పుకున్న భగవత్ రామానుజాచార్య స్వామి వారు అయితే ఎవరున్నారో ఆ రామానుజాచార్య స్వామి వారు ఇప్పుడు మీకు చూపిస్తా వారిని కూడా వారు సమర్పించిండ్రు. అంటే మనం కూడా భగవంతుడు సంబంధీకులం అంటే అట్లా కావాలి. భగవత్ సంబంధం భగవత్ సంబంధం అని చెప్తారు, మాట చెప్పడం కాదు. భగవత్ సంబంధం అంటే ఏంటిది? రామానుజాచార్య స్వామి వారు నిరూపించింది. ఆదిశంకరాచార్య వారు ఎవరు? శివచ్చ హృదయం విష్ణు శివ ఆత్మ ఆదిశంకరాచార్య వారు. కష్టపడి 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 ఆ భగవన్నామం అనే దాంట్లో ఎవరెవరు స్మరిస్తారో వాళ్ళకు కూడా మారుతుంది. ఇది నిర్ధారణ కాలేదా మీకు? మార్కండేయ మహర్షి 16 సంవత్సరాల ఆయుర్దానం అయితే ఏమైంది? తపస్సు చేత నమశివాయ నమశివాయ అని చెప్పి పూర్ణాయుర్దానం లభించిందా? భక్త ప్రహ్లాదులు అన్ని రకాల ఇదైనప్పుడు కూడా నారాయణ శ్రీమన్నారాయణ అంటూ జయించిందా? అది అంటే అంతటి భావాన్ని అనుకుంటే మనకు కూడా మనకుండే కష్టమైనా తగ్గిపోతుంది, మన తర్వాత మారుతుంది. దేనికి ప్రారంభం దేనికి శక్తి లేదని అంటే మంత్రానికి ఉన్నది. మనం చేసే పారాయణమా, జపమా, నామమా, పూజ దానికే ఉన్నది. ఏదో ఊరికే పూజ చేసినా కదా నేను 100 రైల్వే స్టేషన్కు ఎయిర్పోర్ట్కు ఆంధ్ర దూకిపోయి తీసుకొచ్చుకోరు. అలా.